Hi hello friends, welcome to MRR Food Court. ఈరోజు మనం పచ్చి రొయ్యలతోని చాలా టేస్టీగా చాలా ఈజీగా చిక్కటి గ్రేవీతో మనం కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాం. దీంట్లో మనం కర్రీకి సరిపడిన ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కాక దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని మిర్చి, అలాగే ఆనియన్స్, అలాగే ఉల్లాకు, కొద్దిగా మెంతికూరను కూడా దీంట్లో యాడ్ చేసుకొని మనం మంచిగా కలుపుకోవాలి. మనకేంటంటే ఈ ఆనియన్స్ ఇట్లా ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకొని మనం ఒకసారి ఉడికించుకుందాము. చూడండి, ఇలా దగ్గరికి అయ్యాక దీనిలో నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాము. ఏంటంటే అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు మనం ఆయిల్లో మనం మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న నేను కేజీ రొయ్యలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం రొయ్యలు క్లీన్ చేసుకునేటప్పుడు ఈ రొయ్యలకు ఒక నరం లాంటిది ఉంటుంది ఫ్రెండ్స్, బ్లాక్ది, అది కూడా మనం తీసుకొని మనం క్లీన్ చేసుకోవాలి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యల్ని మనం ముందుగా ఉడికించుకున్న ఉల్లిగడ్డలలో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేసుకొని మనం ఏంటంటే ఒకసారి అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మన హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మనం మంచిగా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా వాటర్ అనేది మనకు పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఏంటంటే మనకి ఇప్పుడు ఈ రొయ్యలకు అనేది మనం వేసుకున్న ఉప్పు కారం అనేది మంచిగా పట్టేలా మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, మనకి ఇలా గ్రేవీ అనేది చిక్కగా దగ్గరికి అయి ఉంటుంది. ఒకవేళ ఇలా కావాల్సిన వాళ్ళు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం సూప్ అనేది కావాలనుకుంటే మనం ఏంటంటే కొన్ని వాటర్ కూడా మనం దీంట్లో యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో ఈ రొయ్యలను మనం కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు కావాల్సిన విధంగా మనకు రొయ్యల కర్రీ అనేది చాలా చిక్కటి గ్రేవీతో ఇట్లా మనకు వచ్చేసింది.
సో ఫైనల్గా నేను దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మనం ముందుగా చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రొయ్యల కర్రీని మనం ఫైనల్గా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో మనకు కావాల్సిన వేడి వేడి రొయ్యల కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.